శుభోదయం. ఈనాటి విశేషం వివస్వత సప్తమి. సూర్య సంబంధిత ఆరాధనలలో వివస్వత సప్తమి ఒకటి. అలాగే శుక్రవారం కనుక అమ్మవారిని ఆరాధన చేద్దాం. అమ్మవారిని శుక్రవారం నాడే అర్చన చేయాలి. ఎందుకని? లక్ష్యార్థే లక్షణార్థే. శ్రీం అన్న బీజంతో అమ్మవారిని మనం స్తోత్రం చేస్తాం. శకారము, రకారము, మకారము మూడింటి సమ్మిశ్రితమైనటువంటి బీజాక్షరము శ్రీం అనబడే బీజాక్షరం. ష అంటే ఇది సుఖకరమైనటువంటి ఆకాశ బీజం. ర అంటే ఇది మనలో రాజసతత్వాన్ని ప్రేరేపించేటటువంటి అగ్ని బీజం. మ అంటే మనలో ఉండేటటువంటి తామసిక తత్వాన్ని లేక సాత్విక గుణాన్ని పెంపొందింపజేసేటటువంటి శుద్ధమైనటువంటి గౌరీ బీజం. ఈ ష, ర, మ అనే మూడింటి సమ్మిశ్రితమైనటువంటి స్వరూపం శ్రీం బీజం. ఆకాశము, అగ్ని, మ అన్న శబ్దంతో వాయువును మిళితం చేస్తే వచ్చేటటువంటి స్వరూపము ఆనందము, సౌందర్యము. అమ్మవారిని సౌందర్య రాశిగా, ఆనందాల ప్రోవుగా మనం అర్చన చేయాలి. మగవాడెప్పుడూ కూడా కఠినమైనటువంటి హృదయంతో, స్థూలమైనటువంటి శరీరంతో మనకు కనిపిస్తాడు. సంప్రదాయం కూడా అలాగే పరిగణన చేస్తుంది. స్త్రీని మట్టుకు సౌందర్య రాశిగా, కనిపించనటువంటి శక్తిగా, అంటే అది నడిపించేటటువంటి శక్తి, కారణశక్తి, అలాంటి రూపంగా స్తోత్రం చేస్తుంది, గుర్తిస్తుంది. స్థూలంగా కనిపించేది రాయి, ఆ రాతిలో అంతర్గర్భితంగా ఉండేటటువంటి చలన శక్తి అమ్మవారు. ఇటువంటి శక్తిని శకార, రకార, మకారంతో కూడుకున్నటువంటి సమ్మిశ్రితమైనటువంటి శ్రీం అనే బీజంతో స్తోత్రం చేయాలి. సూర్యనారాయణమూర్తిని సూర్య సంబంధితమైన వ్రతాలలో భాగంగా వివస్వత సప్తమి అన్న పేరిట అర్చన చేస్తున్నాం. ఈ రోజున మనం 1 కిలో గోధుమలు, తోచినంత దక్షిణ డబ్బులు, ఎరుపు రంగు వస్త్రం, వీటిని ఎవరికైనా ఒక బ్రాహ్మణులకు దానంగా ఇస్తే సూర్యనారాయణమూర్తి అనుగ్రహం లభిస్తుంది. వివస్వత సప్తమి వ్రతం ఈనాటి విశేషం. లేదా కొన్ని గోధుమలను, 1 కిలో గోధుమలను నీటిలో తడిపి ఆ వెంటనే ఏదైనా ఒక గోవుకు తినిపించాలి.
గో సంరక్షణ, బ్రాహ్మణ సంరక్షణ ఈ రెండు మనకు విహితమైనటువంటి కర్తవ్యాలు. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. ప్రపంచానికి జ్ఞానాన్ని అందించేటటువంటి వారు బ్రాహ్మణులు, బ్రహ్మజ్ఞానం కలవాళ్ళు. అంతేగాని కులరీత్యానో మరో రీత్యానో స్వీకరించకండి ఈ వాక్యాన్ని. అలాగే ఈ లోకానికి అంతటికీ కూడా ఆరోగ్యవంతమైన అమృతతుల్యమైనటువంటి ఔషధ రూపమైనటువంటి ఆహారాన్ని పాల రూపంలో అందించేటటువంటివి గోమాత. కాబట్టి గోసేవ, బ్రాహ్మణ సేవ మనకు క్షేమదాయకం. వివస్వత సప్తమి అనే ఈ వ్రతం పేరిట గోవులను బ్రాహ్మణులను సంరక్షించుకునే ప్రయత్నము చేద్దాం. శుక్రవారం కనుక అమ్మవారిని స్తోత్రం చేద్దాం, ఆనందంగా ఉందాం. పెదవుల మీద తొణికిసలాడే చిరునవ్వు లక్ష్మీ స్వరూపం. పరిశుద్ధమైన ఆహార్యం ధరించి, ఆహార్యము అంటే వస్త్రములు, ఆభరణములు, వేషభూషలు, వీటన్నిటికీ ఆహార్యము అని పేరు. ఆహారము తినేది, ఆ తినేది దేహం లోపల ఉండే జీవి శక్తిని ఇస్తుంది. ధరించేది దేహం బయట ఉండేటటువంటి చర్మానికి కాంతిని, శోభను చేకూరుస్తుంది. వస్త్రేణ వపుషా వాచ విద్యయా వినయేన చ పంచవకారములు అని పేరు. ఈ ఐదింటిని మనకు అందించేది లక్ష్మీ స్వరూపం కనుక ఈ రోజున మనం లక్ష్యార్థే లక్షణార్థే అమ్మవారిని శ్రీం అనే బీజంతో స్తోత్రం చేద్దాం. అందరికీ క్షేమం కలగాలి అని కోరుకుంటూ శుభమస్తు.